నమస్తే. ఈ మధ్య ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎల్లో మాఫియా కూలీ నాలి చేసుకునే పేద బిక్కి బడుగు బలహీన వర్గాల వాళ్ళని దమ్ముంటే పందెం పెడతాం, రండి చూసుకుందాం అని చెప్పటం, ఓట్లేసిన వాళ్ళని బెదిరించటం, రాబోయేది మేమే అనడం అని చెప్పేసి ఇబ్బంది పెడుతున్నారు. నేను మీ ద్వారా ఈ పేద ప్రజల తరపున, ఈ బడుగు బలహీన వర్గాల తరపున మీకు ఒక మాట ఇస్తున్నాను. ఎవడైనా పందెం అని గనక మీ దగ్గరకు వస్తే వాడు పాకిస్తాన్ అయినా, అమెరికా వాడైనా, లండన్ వాడైనా, ఏ దేశం వాడైనా, వాడు తెచ్చేది కరెన్సీ అయినా, దినాంలైనా, డాలర్లైనా, ఏ డబ్బుతో వచ్చినా 3వ తారీఖు సాయంత్రం లోపు ఎలా వచ్చినా, ఎక్కడికి వచ్చినా దమ్ముంటే రమ్మని చెప్పండి. ఏ పేదవాడు భయపడాల్సిన పనిలా. దమ్ముంటే రమ్మని చెప్పండి. రెడీ. ఎంత తెచ్చుకుంటారో తెచ్చుకోమనండి, ఎక్కడికి తెస్తారో చెప్పమనండి, ఎవరొస్తారో రమ్మనండి, దమ్ముంటే రమ్మనండి. రెడీ. ఎంతైనా, ఎంత దూరమైనా, ఎవడితోనైనా గెలిచేది జగన్, వచ్చేది జగన్. పరిపాలన పేదలది, పెత్తందారులది కాదు.